పోతా ఒక్క గడియ ఉంటే నేను అరుగుతాన్నా కరుగుతాన్నా. అది కన్న తల్లోన కడుపులో పుట్టిన బిడ్డోల భావించింది. అది గంత ముద్దుగా మాట్లాడినప్పుడు ఒక్క గడి ఉండి నా ఇంటికి నేను వెళ్ళిపోతావా అని తెలిసినాక నాని నమ్మిండు రాదురా నష్టపోతా ఉన్నాడమ్మా.
నమ్మిండు రాదురా నష్టపోతా
ఏ నమ్మిండు రాదురా నష్టపోతా ఉన్నాడమ్మా.
నమ్మిండు రాదురా నష్టపోతా
రాజు భోగముల్లా మేడాకే మాయమ్మ, భోగముల్లా మేడాకే రాజు వస్తా ఉన్నాడమ్మా.
భోగమల్లా మేడాకే రాజవస్తా ఉన్నాడమ్మా.
వచ్చేటి రాజుకు స్వాగతాలు పలికినారు.
వచ్చేటి రాజుకు స్వాగతాలు పలికినారు.
అయ్యా మా ఇల్లు పావనమైనట్టు తండ్రులు మా ఇంట్లోకి వచ్చిందంటే మాకు ఏ దినమల ఏ పుణ్యం చేసుకున్నామో మాకు అదృష్టం కలిసి వచ్చినయ్యా. రాజ్యాల రాజులు ఇంటికి వస్తారంటే వాళ్ళు అట్టిగా పోతారా? రావయ్యా ఓ రాజా,
రావయ్యా ఓ రాజా నర్మదా
రాజా నర్మద రాజా రమ్మని భవనాలకు తీసుకువచ్చింది. చెల్లె చెండిరాని,
అక్కయ్యా
రాజు రాడంటివి కదనే, రాజు రాడంటివి కదా, రాజు రాడంటివి కదా, వచ్చిండు వచ్చిండు,
ఏందే ఏమో అంటావు? వచ్చిండానే వచ్చిండా? ఏడే మరి ఎక్కడ కనబడతలేదు.
ఇగో ఇక్కడనే ఉన్నాడే, అది వస్తాను.
ఆ ఏమో అత్తే నేనేం చేయాల? పట్టు నన్ను చూస్తే కుక్క మరిగినట్టే మొరుగుతాను.
చెల్లె చెండిరాని, మన ఇంటికి వచ్చిన వాళ్ళను మనం గౌరవించాలి, ద్వేషించరాదు.
నన్ను నన్ను కుక్క కలిసినట్టే కలుతాను.
కాబట్టి మరి ఎక్కువ రాదు మన ఇంటికి వచ్చిన రాజుకు ఉయ్యాల కట్టాలి.
ఉయ్యాల కట్టాలి.
ఆ ఉయ్యాల వీణ కూర్చుండబెట్టామని రాజా నర్మద రాజా కూర్చుండమని ఆ ఉయ్యాల వీణ కూర్చుండబెట్టి
పిలగా మరి నిద్రపోతాడట ఒక్క నిమిషము. మరి బుచ్చుకొండ రాజిరెడ్డి మా అక్క మల్లవ్వ మా కన్నబడతలేదు. మరి అక్కనాది వేసి తమ్ముడు రాజిరెడ్డి ఆగో నూట పదహారు నూట ఇరవై ఒక్క రూపాయలు దానం వేసిండు. ఎక్కడెళ్ళిపోతుంది అక్కయ్యో, ఏ తోమనత్తవు నా అక్క మల్లవ్వ కచ్చిన నర్మద రాజు.
రాజా నర్మద రాజా కూర్చోమ్మా అని ఉయ్యాల కట్టి ఇద్దరు భోగమల్లు ఆ రాజు ఉయ్యాల వీణ కూర్చుండబెట్టి ఉయ్యాలో జంపాలో ఊపుతా ఉన్నారు.
ఉయ్యాలో జంబాలో ఊగుతా ఉన్నారు.
ఉయ్యాలో జంపాలో ఊపుతా ఉన్నారు.
ఉయ్యాలో దంబాలో ఊపుతా ఉన్నారు.
ఉయ్యాల ఊపిరి
సర్వోగా మల్లూరా ఉయ్యాల ఊపిరి.
కలిసి వచ్చిన రాజుకు
ఒలిసి నిద్ర
నడిచి వచ్చిన రాజుకు ఒడిసి నిద్ర పడతారే.
అరే కలిసి వచ్చిన రాజురా ఒలిసి నిద్ర పోతాను.
కలిసి వచ్చిన రాజురా ఒడిసి నిద్ర పోతారు.
రాజు గుర్రు కొడతా
గుట్టాలు దాని ఎల్లా
గుర్రు కొడతా ఉన్నారే గుట్టాలు దడిల్లా,
గుర్రు కొడతా ఉన్నారు గుట్టాలు దాని ఎల్లా.
గుర్రు కొడతా ఉన్నారు గుట్టాలు దడిల్లా,
రాజుకు మోస కొడతా ఉన్నారే మోతుకూలు దాని ఎల్లా.
మూత కొడతా ఉన్నారే మోదుగూడు దడిల్లా,
అరే గర్వాని రాదురా గుర్రు కొడతా ఉన్నా గర్ర.
గర్వాని రాజురా గుర్రు కొడతా ఉన్నాడు.
చెల్లె అక్కగా అదే అక్కను
అక్క నేను గదే అన్న, గదే అన్నక్క.
ఇంకా కుక్కాయలని పుణ్యం.
నేను గంత పిచ్చి పిచ్చి మాటలు నాకు అత్తయ్య.
ఏ నువ్వు పిచ్చిదానివి కాదే, నువ్వు మంచిదానివి.
నేను పిచ్చిదాన్ని కాదు, మంచిదాన్ని అక్క.
చెల్లె ఏం గుర్ర ఈ గుర్రు పాడవాడకి ఇట్లా గుర్రు కొడితే పక్క వాళ్ళకు నిద్ర పడుతుందా?
ఏమో పట్టది పట్టది అంటారు కానీ వాళ్ళు అన్నాక మళ్ళీ గట్టిగా గుర్రు కొడతారట
వాళ్ళు కూడా గుర్రు కొడతారా?
అంతే.
అయినా చెల్లె రాజు వండుకున్నాడు. పండుకున్న రాజు లేచినాక రాజా నన్ను ప్రేమించి ఉన్నట్టు తలన తల పండు తీస్తాడు, నిలబెట్టి తల కొడతాడు.
అవు అవు
అది కాదు చెల్లె, మరి ఒక్క రాజు వండుకున్న నర్మద మహారాజు లేవక ముందు నేను ఊళ్ళకు పోయి ఈ పల్లె లోపల మంత్రకాని జాడ
పోయి మంత్రకారం.
మంత్రకారంటే మందిలేసి తొక్కుతారు.
మంత్రకాడు కాదే మందులోని జాడబట్టి మరుగు మందు మచ్చు మందు తీసుకువచ్చి రాజుకు పెట్టి రాజు నా వశం చేసుకుంటా. అంతేనా?
ఎందుకు మరి నువ్వు ఉండరాదు, నేను పోయేస్తా.
ఏడికి పోతావు?
నువ్వు అన్న కాడికే నేను పోయి నువ్వు అన్నట్టే నేను చేసుకుంటా.
నువ్వు తీసుకొచ్చుకుంటా. అది నువ్వు మందు పెడితే రాజు నిన్నే చూస్తాడు. అందుకే నువ్వు ఇక్కడనే కావాలుండు, నేను పోయేస్తా.
సరే నేను కాదే నువ్వు అటు పోవుడుతోని దబ్బన ఈయననేసి నన్ను ఏమన్నా చేస్తే
రాజులేసి
అవ్వు నీ సిగ్గు చిత్క కదనే. ఆయన లేవనే లేవడు, తప్ప లేచినట్టు అంటే లేటులో మొక్కనవు
లే లేట్రిన్లో వచ్చి తలుపు పెట్టుకోవాలా?
డబ్బాలు అన్న వేసుకొని తినుకుంటుండు.
అలానే డబ్బులు వేసుకొని అన్నం వేసుకొని తినుకుంటు.
ఆ పోగానే ఇంత డబ్బలు అన్నం పట్టుకొని పో అన్న నాకు అని చెప్పాలి.
తట్టలు తట్టలు అన్న వేసుకొని.
ఇక వెళ్ళిపోతున్న చెల్లెరు ఇక్కడనే ఉండు. చెల్లెరు కావాలన్నట్టు నీకు ఆమలంగా పుల్లు జాకెట్ పట్టిస్తా.
అద్దు నాకు మిడ్డి కావాలి.
ఆ నీకు సరే చెల్లె, నీకు మిడ్డి తీసుకొస్తా ఉండు. వారి చెల్లెను కూర్చుని ఇంటి లోపల ఉంచి ఆగ ఊళ్ళకు బయలెల్లి ఆగ మందుల జాడల్ల ఎట్లా వస్తున్నది భోగమ చంద్రకళ. భోగమ చంద్రకళ దేవి మందుల జాడల్ల వెళ్ళిపోతానా అని ఆగ ఆడుకుంటా పాడుకుంటా ఎట్లా వస్తున్నది భోగమ చంద్రకళ. ఎట్లా వస్తున్నది? సిటాపట సిటాపట ఎడది నవరా రాత్రి, ఎడవన్నవరా రాత్రి. సిటాపట సిటాపట ఎడది నవరా రాత్రి, ఎడవన్నవరా రాత్రి.
సర్వం బాయే కరెంటు వాయే ఎడదిన్నవురా రాత్రి చూడవన్నవురా రాత్రి. సర్వం బాయే కరెంటు వాయే ఎడదిన్నవురా రాత్రి మొన్న ఎడవన్నవురా రాత్రి. చల్లని కాయల కాయల
చూసి ఏడదిన్నవురా రాత్రి ఏడవన్నవురా రాత్రి.
అబ్బబ్బ నిన్ను నమ్ముకొని ఆగము ఎయ్యకు బావయ్య, నన్ను మోసము ఎయ్యకు సందీపు. నిన్ను నమ్ముకొని వచ్చిన దాన్ని ఆగము ఎయ్యకు బావయ్య.
మోసం చెయ్యకు బావయ్యో.
ఆగో వాడ వాడ వెళ్ళి వరి మేడలెళ్ళి భోగవాడలెళ్ళి బొడ్డు సావడెళ్ళి ఆగో అటువంటి వనగా భోగవ చంద్రకళ ఊళ్ళకస్తుంటే అదే ఈ పల్లె కనగా ఆగో మందులలో ఎట్లా వస్తున్నారో అయ్యా.
ఆ ఊళ్ళకు మందులు మందుల సంతులు పట్టుకొని మందులు ఎమ్మ మందులు మందులు ఎమ్మ మందులని మందులు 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 మైరావణ జోగి మాయల మందుల మందులు
మందులు
మందులు మందులు మందులు
మందులు మందులే మందులు మైరావణ జోగి మాయల మందులు.
మతుల మందులు
ఉత్తరాన ఊరు ఏరు దక్షిణాన తంట ఏరు.
ఉత్తరాన
ఉత్తరాన ఊరు ఏరు దక్షిణాన తంట ఏరు. ఆ పనమటాన పత్తి ఏరు ఆకాశాన దండి ఏరు. మందులు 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 అమ్మ మందులు.
ఓరి పోయితా.
ఓరి కొట్టు ఓ రార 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 పోల్రా.
ఏడుకురా ఏడుకురా
ఆ ఊసన్న పల్లె పాటేళ్ళు బాగా సంపాదించరు. ఊసన్న పల్లె పోయినట్టు ఉంటే మంది పోక ముందు పోతే మళ్ళీ ఎవరన్నా ఆదరిస్తారు.
అయితే అవు
ఎవరన్నా మెల్లగా బొంకిచ్చి పోగేసి వాళ్ళు ఎత్తారు వీళ్ళు ఎత్తారని ఐదో పదో సంపాదించచ్చు. మనం బొట్టు పెట్టి చెట్టు కట్టి మనం సంపాదించుకోవద్దాం.
సంపాదించుకోవచ్చు. బొట్టు పెట్టి
మందులు ఎమ్మ మందులు
మందులు యమ్మ మందులు దగ్గుకు దమ్ముకు గాడి పాలు పోతామమ్మా.
గాడి పాలు ఉంటాయి, గాడి పాలు గాడి పాలు ఉంటాయిరా.
ఆ గాడి పాలకే బాగా గిరాకున్నది ఇవాళ రేపు మన మందులు ఎవరు అంతలేదు.
గట్ల గట్ల.
ఇంకా గాడి పాలకు కాదు,
ఆ
గాడి పాలకు కాదు,
అవిటికి ఎక్కువ
ఆ
గాడిది పోసే మూత్రంలో మందు కలిపిపోతే కళ్ళాటోళ్ళు కూడా కళ్ళు అవుతలేదట.
ఆ
దానికి గిరాకీ ఎక్కువ అవుతుంది ఇవాళ రేపు
తాగుబోతలకు తిరుగుబోతలకు అందరికి అదే మంద మందులో ఎమ్మ మందులో ఎమ్మ మందులో మందులు
అందరికి. అదే మందు మందులు మందులు.
ఓ మందుల లంజ కొడుక,
ఎవరికైనా నీ అక్క మందుల కొడుకు అంటావు, పడమగొట్టు పడమగొట్టు.
కొట్టమ్మ కొట్టు.
ఏమో మందుల కొడుకు అంటావు, మందుల లంచ కొడుకు అంటావు.
ఆ మొన్న రేవంత్ రెడ్డి.
పొట్టిదానా లేవచ్చేస్తే గుమ్మడి కావాలన్నట్టు వాళ్ళతో మొన్న రేవంత్ రెడ్డి మమ్మల్ని పిలిపించుకొని, నా కొడుక మీ గుణం మంచిగున్నది, మీ మాట మంచిగున్నది, మీ మర్యాద మంచిగున్నది అని మా చేత షెట్టు కట్టించుకుంటే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి సీఎం అయిండు.
ఆ ఆ ఆ ఆ అబ్బా అబ్బాయి.
లేకపోతే కాపోవు.
లేకపోతే కాపు
లేకపోతే కాపు
ఆహా
మీరు సెట్ కడితేనే అయిందా?
మేము షెట్టు కడితేనే ఆయన రేవంత్ రెడ్డి సీఎం అయిండు.
ఆహా
మొత్తం మాదే ఉసన్నపల్లె ముగ్గు పోసింది మేమే,
ఆ అంతేనా?
ఊరికే పోసిరా?
ఊరికే పోసినాం అప్పుడు.
మందులోడా వరి మాయలోడా,
మందులాడా మరి మాయలాడా,
మందులోడా వరి మాయలోడా,
మందులాడా మరి మాయలాడా,
మరుగు మందు నీ వద్ద ఉందా?
మరుగు మందు నీ వద్ద ఉన్నా,
ఆ మత్తు మందు నీ వద్ద ఉందా?
మత్తు మందు నీ వద్ద ఉన్నా,
మత్తు మందు నీ వద్ద ఉందా?
మత్తు మందు నీ వద్ద ఉన్నా,
ఆ కోరుకున్నా మందు విస్తే,
కోరుకున్నా మందు ఇస్తే
అడిగినంత నీకు డబ్బు విస్తా.
అడిగినంత నీకు డబ్బులు ఇస్తా,
మందులోడా వరి మాయలోడా.
మందులాడా మరి మాయలాడా.
అయ్యా మిమ్మల్ని మందులనా ఆయన నన్నా?
ఆ మందుల చిన్నోడా నాలే,
ఆహా
చిన్నోడా
మందుల చిన్నోడా నాలే. మేము మేడారం ఈడు నాన్న కొడుకు
ఇల్లు ఇల్లెవలయ్యా? ఆహా ఆయన కొడుక ఎట్లా?
ఆయన చచ్చిపోతే ఆయన ఉంచుకున్నా
ఆ ఇదే పని మీది.
అట్లా కాదు. అయితే వాళ్ళ అవ్వ చచ్చిపోతే వీడి చిన్నోడని, అలా ఏ చచ్చిపోతే చిన్నోడు కొడుకు అని దగ్గర తీసి ఉల్ల పొడి దింపుకుంటూ వస్తాన గట్ల.
అలా ఏ చచ్చిపోతాయి. ఆ ఆ ఆహా
మాట మాటకు రెండు అర్థాలు ఉంటాయి.
ఆహా గట్లనా?
మేము మేడారం నుంచి బయలుదేరుతాను.
బయలు అత్తన మాకు ఇప్పుడు గిరాకీ బాగున్నది.
మీరు ఏటోళ్ళు?
పోయేళ్ళం మేము, పోయేళ్ళం.
ఏంది పోయేళ్ళ పోయేళ్ళు ఇప్పుడు బ్రహ్మాండమైన కుంభమేళ జాతర నడుస్తుంది.
అదే
ఆడేదో చెట్టు కట్టుకో గిజెందుకు వచ్చిర్రా మీరు?
అక్కడ ఎంతమంది ఉంటారు? ఇటు ఊళ్ళో వీరా ఇటు కొంచెం ఎక్కువ వస్తాయి
అయితే ఇటు నుంచి మొత్తం మంది అటు పడతారు, మేము అటు నుంచి ఇటు పడతాం ఇప్పుడు.
ఏ ఇల్లు దోసుకోరా?
ఏ దొంగల వాళ్ళు మేము మరి.
ఇల్లు దోచుకోని కాదు, అక్కడ మేడారం తల్లి తెచ్చిన
ఏ చిన్న చిన్న పోరగాళ్ళు ఎత్తుకపోతారట, మీరే నారా సంచులు వేసుకొని వచ్చింది.
ఏ
అది మా
ఇల్లు రాలేనా?
మీ దొక్కటిగా చెప్తారు.
అది మా బచ్చి కాదు, అది మా అన్నగారి బచ్చి.
ఏ మీ సంచులు మీ సంచులు మీరు ఎవరైనా చూస్తే
వీళ్ళే కావచ్చు. ఎవరా వాళ్ళు?
మీ గత్తలు బొత్తలు చూస్తే గట్ల కనబడతాను.
గదే కనబడతారు, గట్టే కనబడతారా?
అవన్నీ మరి ఏం కావాలా బాధ్యత నీకు?
అయ్యా నాకు మరో మంది కావాలయ్యా.
నీకెవడు మరుగుతలేడు.
అయ్యా జరంత మెల్లగా మాట్లాడరాదు.
అమ్మమ్మ మాట గిట్లుంటది, మమ్మ మాట గిట్లుంటది, మా లెక్క గిట్లుంటది.
అయ్యో అయ్యా గట్ల కాదయ్యా, ఆ మా బర్రె పాలిస్తలేదు.
మరి ఎవరైనా పెన్నావు కానీ మంచిగా ఉన్నదిగా.
ఏం మరగలే బిడ్డ.
నేనే అందాం అనుకుంటాను, నువ్వు అంటాను.
ఏమో గురుగుతారు.
ఏం లేదు ఏం లేదు. అయితే బర్రె పాలిస్తలేదా?
బర్రె పాలిత్తలేదయ్యా, బర్రె అంతా.
ఏం చేస్తాంది?
మరగనే బయట
చేయి పెట్టంగా తంతందా? బర్రెదంటే బర్రె పాలు ఇవ్వకపోతే దాని రెండు కాలు కట్టాలి. కాలు కట్టి ఒకటి పట్టాలి, ఒకటి ఇట్లా గుంజాలి పాలు.
ఆహా లేదయ్యా, గట్ల మంది ఎవరు రమ్మంటే ఎవరు అత్తరు, నువ్వు ఒక్కదాన్ని.
అట్లా అయితే ఇస్తుంది పాలు.
రోజు కట్టేయాలంటే రోజు ఎవరు వస్తారు?
అనుకున్న సంజీవం తీసుకోపోయాను.
ఆయన ఆయన ఇక అటు ఇటు పెట్టి ఇటే పడతాడు. ఇక ఆయన తీసుకుపోయి ఆయన ఎప్పుడు దగ్గర ఉంటలేడు, దూరం అయ్యింది ఇక.
అంతేనా? అయితే నీకేం కావాలి?
మరుగు మందు కావాలని ఆయన పైసలు
ఓహో, బర్రెకు పెడతావా? బర్రెకు పెడతావు కానీ ఐదు వేలు అవుతాయి.
ఐదు వేలు కాదయ్యా, పదివేలు ఇత్తి పోయి చంద్రాల వరాల పేరు
మందిదేనా నీదా? మంది మా ఇష్టం, ఏమైనా మంది అయినా. అట్లా కాదు కానీ ఐదు ఐదు వేలు తప్పకుండా.
ఇస్తానయ్యా, పైసలు ఇస్తా, తప్పకుండా ఇస్తా.
అయ్యే తీగ కోరి కోరిక నీ అన్నది నా అన్నది కలిపి పెడదాం.
కోటిగా
ఇక ఇగో ఇది ఘనమోడి, ఘనమోడి నీకు ఇస్తానా?
ఘనమోడి ఇస్తానా?
ఇది కొంతపోయి కుక్కను విలువు, కుక్కను పిలిచి దాని పాలు విండు, పాలు విండి ఇది మొత్తం శానం మీద గంధం తీసి కుక్క పాలల్లో పెట్టి శానం మీద
ఆహా అయ్యో గిక్కడ గిక్కడనే చూపెట్టాను, నాకు దూరం చూపెట్టి.
అట్లా కాదమ్మా, శానం మీద గంధం తీసి కుక్క పాలల్లో కలిపి మీ మామ పెడితే మామని ఏం పడేస్తాడు?
ఆహా
ఆ నీ మరిదికి పెడితే మరిదిని ఏం పడేస్తాడు? మీ బావకు పెడితే బావని ఏం పడేస్తుంది? దబ్బర తొవ్వట్టి వంగ కుక్కలు గిట్ట దొక్కెనా కుక్కల్ని ఏం పడేస్తాడు?
అంత అంత మంచి మందు
పవర్ఫుల్ అది, అంత మంచి.
అంత పవర్ ఫుల్.
అంతేనా? సరే బిడ్డిగా నేను పోతాను.
పైసలు పైసలు పోతాను కానీ పైసలు
ఇప్పుడు మందు పక్కం కావద్దా? మందు పని చేసిందో పని చేయలేదో మళ్ళీ వస్తారు కదా.
పోయిదా డాక్టర్ దగ్గరకు పోతావు, జ్వరం వచ్చింది డాక్టర్ అన్న మోలే సూదేస్తాడు. సూదేసినాక జారినాక ఇస్తానంటే డాక్టర్ ఊరుకుంటాడా?
అది అది వేరే మందు, ఇది వేరే మందు.
ఏది మాటకు సత్యం కావాలా, మందుకు పత్యం కావాలి.
ఏ నువ్వు ఇక నీకు నా కోపం అద్దు, లొల్లి అద్దు కానీ
నువ్వు ఇవ్వకపోతే దీన్ని చీరుపుకపోదాం.
అంటే
మొదట్లో సిరిపుతారా నాకు.
మేము అసంటోలే మరి.
ఆడు చీరిప్పుతాడు,
అయితే
ఆడు ఆడు చీరిప్పుతాడు.
అబ్బో మీ తాడిదప్పు కోతి మొక్క పొడుతుడు.
అయితే కానీ పైసలు పైసలు
ఏ ఎక్కువ మాట్లాడకుర్రి, ఎక్కువ మాట్లాడిండ్రు అనుకో ఈ రాజ్యమేల రాజు నర్మద రాజుతో చెప్పి నన్ను గుంజనని చెప్తా. మందు చేత పట్టుకున్నా భవనాల కట్టినారో భవనాల కట్టినారో రామ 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 రామ
రామ రామ రామ
రామ అయోధ్య రామ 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 రామ
రామ రామ రామ
రామ పట్టాభి రామ
రామ రామ
రామ దశరథ రామ రామ
రామ రామ రామ.
చెల్లే రాజు లేచిండా అనే
లేవలేదే, లేవలే, అట్టుడు లేవలే.
అట్టుడేనా?
నేను లేతే లేత చూద్దామని నేను అనుకుంటాను కానీ అసలుకే లేస్తలేడు.
అంతేనంటావా?
ఏ ఉత్తరాది గాడు అన్నట్టున్నది కాదే.
ఉత్తరాది గాడే ఉన్నట్టున్నది. గుర్రు గదే గుర్రు పోడదు, గుర్రు గుర్రు గుర్రు.
నువ్వు లేనప్పుడు సండే గుర్రు పాడా తక్కువ అవుతుంది.
ఆగో సరణమ్మ, ఆగో సమయ సమయం ఇదే సమయం ఆలస్యం కూల్సమైతే అమృతం విషమైతుంది అనుకున్న భోగం చంద్రకళ రాజు వేటికొచ్చి మరుగు మందు చేతబట్టి రాజుకు మాడకు మందు పెడతాదమ్మా రామ రామ. ఆ రాజుకు మందు పెడతాదమ్మా రామ రామ. మాడాకు మందు పెడతది రామ రామ.
నీ చెల్లెకి పెట్టిందా?
అరికాళ్ళకు మందు పెట్టే రామ రామ.
అరికాళ్ళకు మందు పెట్టే రామ రామ.
పండుకున్న రాజుకు మాడకు మందు అరికాళ్ళకు మందు పెట్టింది భోగం చంద్రకళదేవి. రాజుకు భార్య ఉన్న భార్య మీద ప్రేమ ఉండద్దు, రాజ్యం మీద శ్వాస ఉండద్దు, దేశం మీద భ్రమ ఉండద్దు, నన్నిడిసి రాజు నిమిషం నిద్రపోవద్దా అని చల్ చల్ ఓ చనాలు పెట్టినది రామ రామ.
వచనాలు పెట్టిన
రోమ రోమాన మందు రామ రామ. అరడే ఇముడ వారి పోతాదమ్మా దేవి మాయమ్మ. రాజుకు వల్లంత చెమట పెడుతున్నది ఆ రాజుకు రోమ రోమాన మంది ఇముడ వారిపోతుంటే రాజు రాజు మనసు మారావట్టే రామ రామ. ఇంకలేవా బాయనమ్మా నా చెల్లేలా. చెల్లే నిన్న అత్తి అల్ల అయిపోయింది.
అక్క ఒక్క ముచ్చట, ఇప్పుడు లేస్తే నిన్ను కలవరిచ్చేది తెలియదు, నన్ను కలవరిచ్చేది.
ఏందే ఆ
అందుకే నేను అందరిచావు,
నీకేం పుట్టింది మళ్ళా?
అది లేపుతుందట.
నువ్వు అందరు నేను లేపుతానే,
లేపుతావా?
నీకు తెలియదు లేపేది ఏమారో.
ఏ లేపే,
నేను లేపుతా చూడు.
లేపు. ఎట్లా ఎవరైతే సబ్బు కొంటే షాంపూ ఫ్రీ, పరుపు కొంటే మెత్త ఫ్రీ, దబ్బను నిన్ను చేసుకున్నా నేను ఫ్రీ, నన్ను చేసుకున్నా నువ్వు ఫ్రీ.
ఫ్రీ మనమైతే ఇట్లా ముందుగా ఫిక్స్ కావాలి, మళ్ళీ కోపం ఉండద్దు మన ఇద్దరికి.
అంతే. మనకు ఉండదు, మన కాగితాలు రాసుకోవాలి.
మనం కాగితాలు అయ్యే మన ఇద్దరం అనుకుంటే రాసుకున్నట్టు ఉన్నాడా?
ఇక్కడనే మా అన్న లాయర్ కూడా ఉన్నాడు.
వాళ్ళు కూడా ఉన్నారా?
ఉన్నాడు.
వాళ్ళు కూడా ఉన్నారు ఇక.
అంతే.
నేను లేపుతా, కానీ నిన్ను కలవరిస్తావా నన్ను కలవరిస్తావా చూద్దాం.
లేపే ఏ లేపే నువ్వు ఒక్కసారి.
హే బావయ్యా, లేవరాదయ్యో రాజా, లేవరాదయ్యా, లేవరాదయ్యా, లేచి మాటలాడయ్యా,
ఏయ్! దేవరాలయ్యా, రాజా దేవరాలయ్యా, దేవరాలయ్యా, లేచి మాటలాడయ్యా.
లేవరాదయ్యో రాజా, లేవరాదయ్యా, లేవరాదయ్యో లేచి మాటలాడయ్యా.
దేవరాలయ్యా, రాజా దేవరాలయ్యా, దేవరాలయ్యా, లేచి మాటలాడయ్యా.
కరకరా పొద్దు పడిసే కర్యావు లెంకలేసే బలబల తెల్లవారే బ్రహ్మణాగులు కూసే లేవరాదయ్యో రాజా, లేవరాదయ్యా. లే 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 లేపమంటా నువ్వే
లేపమంటావా నువ్వే లేచి వస్తావా?
లేపమంటా బండ మీద నా గుండె పోటు, బండ బటుక్ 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 అంటుంటే గుండె గుటుక్ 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 అంటుంటే ఆవిరావిరయ్యే.
ఇదే రారలేపుడు
అయ్యో ఎట్లా ఓ రకంగా మరుగుతలేస్తానని నేను మరుగుతానా?
మరుగు ఎట్లయితుంది ఒక్క దిక్కు మరుగాలి.
ఎట్లయితే ఒక్క దిక్కు మరగాలి.
సరే రాజా, ఓ రాజా, లేవయ్య లేలేమని లేపుతున్నారు ఇద్దరు భోగవాళ్ళు.
సిగ్గు వంటలు వేసినాడు ఓ దేవుడు,
ఇటువంటి ఎదురాడు మా దేవుడా,
సిగ్గు వంటలు వేసినాడు ఓ దేవుడా.
ఇటువంటి ఎదురాడు మా దేవుడా.
జాగ గుణమే కావచ్చురా,
నా గుణమే
ఎందుకో
జాగ గుణమే కావచ్చు. పండు కొంగనే కన్నంటుకున్నదంటే జాగ నా ఇంట్లో పాడుగా నిద్ర పట్టేది.
పట్టదు పట్టదు పట్టదు.
నా ఇంట్లో నా ఇంట్లో పాడుగా నిద్రే పట్టేది.
కొత్తది గుర్రమాడు కాడ పడుతుంది బర్రమాడు కాడ పట్టదు ఎట్లా పడుతుంది?
జాగ గుణమే కావచ్చురా. తెల్లారిన తెల్లారిందా తెల్లారిందా?
చల్లారిందిలే.
నిన్న అత్త ఇవాళ అయింది, తెల్లారి చెప్పని తెల్లారింది.
రాజా నర్మద రాజా, నిన్న సాయంత్రం వల్ల మా మేడ మీదకి రమ్మనంటే నేను ఇంటి పోయేదాకా నా భార్య శ్యామలదేవి అన్నం తినది నీళ్లు తాగదని అన్నావు. నిన్న అత్తయ్యల్లు అయిపోయింది. ఇంటికాడ నీ భార్య ఎదురు చూస్తుంది కావచ్చు. రాజా నర్మద రాజా, వెళ్ళిపోవు నర్మద రాజా, వెళ్ళిపోవు నర్మద రాజా, నీ ఇంటికి నీవయ్యో, వెళ్ళిపోవు నర్మద రాజా, ఏయ్!
వెళ్ళిపోవు నర్మద రాజా, వెళ్ళిపోవు నర్మద రాజా, నీ ఇంటికి నీవయ్యా, వెళ్ళిపోవు నర్మద రాజా.
వెళ్ళిపోవు నర్మద రాజా, వెళ్ళిపోవు నర్మద రాజా, నీ ఇంటికి
అయ్యో ఎల్లిపోము నర్మద రాజా.
వెళ్ళిపోవు నర్మద రాజా, వెళ్ళిపోవు నర్మద రాజా, వెళ్ళిపోవు నర్మద రాజా.
నీ భార్య శ్యామల దేవి, నీ భార్య శ్యామల దేవి ఎదురు చూస్తా ఉందన్నా.
నీ భార్య శ్యామలదేవి.
నీ భార్య శ్యామలదేవి, నీ భార్య శ్యామలదేవి, వెళ్ళిపోతా ఉందల్లా నీ భార్య శ్యామలదేవి.
రాజా నర్మద రాజా, నిన్న రావంగ మాట అన్నవు, ఇంటికాడ నీ భార్య చూస్తాను కావచ్చయ్యా. రాజా వెళ్ళిపోవయ్యా.
ఓయ్ వెళ్ళిపోమ్మన్నవా? పొమ్మన్నవా? పొమ్మన్నవా? ఇక పోతన్నా పోతన్నా.
పోతన్నావా?
చెల్లే రాజు పోతాండు కాదే,
పోనీ రాదు.
మందులో తాడు తెంపవాడు అన్నాడు కదంటే మందు మీ బావు పెడితే మీ బావే మీ ఎంబడి పడుతుంది.
పైసలు బాగా ఇచ్చినావు, పైసలు బాగా ఇచ్చినావు.
నువ్వు వానికి పైసలు బాగా ఇచ్చినావని పని చేస్తావా? లేవా?
నువ్వు చూసినావే?
ఇక చూసినావా అంటే నీ గుణం నాకు తెలియదా?
పైసలు ఇస్తే మరి పని చేయపో.
పైసలు ఇస్తే పని చేయకపోనా?
చంద్రకళ పిలిచినవా?
ఓ ఏ లేదు
నిన్నే పిచ్చిలా చదివి మరి.
ఏమో పిలిచినట్టు అనిపించింది.
పిల్లలే పిల్లలే పో.
పిలవలే పిలవలే పో.
పొమ్మన్నవా?
పోవయ్యా.
పోతన్నా కానీ
పోతన్న కని కనన్న కాడ కారణం ఉంటది. గోళ్ళు గిచ్చద్దు, మొగళ్ళు గోళ్ళు గిచ్చద్దు, ఆడోళ్ళు ఎత్తుకోకద్దు, సర్వదైద్రం.
ఆ గొల్లగిస్తే ఏమన్నా ఆటలు ఇచ్చి ఇట్లా గోపితే దరిద్రం. మరి తప్పన పేర్లు పడతాయి.
పేర్లు ఎక్కడి షాంపులు పెట్టి సంపరే సంపిరి,
పాపం కదా పేర్లు చంపితే.
ఇంకెక్కడి పేర్లు.
అయితే కళ.